అన్న ఇటు చూడండి అందరూ, ఒకసారి ఇటు చూడండి.
అందరు మంచిగా
అన్న ఫోటో, అన్న ఫోటో, ఇటు చూడండి ఫోటో.
30 సంవత్సరాల expert lawyer high court sir. అలాంటి కొంతమంది గొప్ప వ్యక్తులతోటి మేము జాతీయ మానవ హక్కుల కమిటీ అనే సంస్థను ఏర్పరిచి నీతి ఆయోగ్ ద్వారా టైఅప్ తీసుకొని CSR IG 12A vigilance commission ద్వారా మేము గుర్తింపు పొంది ఇలా భారతదేశ వ్యాప్తంగా 12 రాష్ట్ర కమిటీలు, ఆంధ్రప్రదేశ్ మొన్నటికి మొన్న వారు కూడా 300 మందితో పెద్ద మీటింగ్ కూడా వైజాగ్లో పెట్టడం జరిగిందని తెలియజేస్తూ ఈ తెలంగాణలో 33 జిల్లాల కమిటీల నిర్మాణం జరిగిందని సగర్వంగా తెలియజేస్తున్నాం. మనం మన హక్కు అంటే అసలు హక్కులు అంటే హక్కులు బాధ్యతలు ఈ రెండు సమపాలుగా చూస్తే ఈ హక్కుల సంఘాలు రావు. మన హక్కు ఉండాలి, మన బాధ్యతలు తెలిసి ఉంటే ఈ హక్కుల సంఘాలు రావు. కానీ వీటిని మన పోలీస్ ఆఫీసరు శివవీర్ రెడ్డి గారు చెప్పిండ్రు, నేను 19 సంవత్సరాలు ఉద్యోగం చేసిన దాన్ని వదిలిపెట్టేసినాను. అంటే మన హక్కులను కాలరాచేది ఎవరు? ఒక రోజు ఒక జడ్జి గారు నన్ను పిలుచుకొని మాట్లాడిండు, ఏమయ్యా భద్రయ్య గారు, మీరు ఏదో లీగల్ ప్రొసీజర్తో పోతున్నారట, ప్రోటోకాల్ సిస్టమ్ అంటున్నారట, మీరు అసలు ప్రోటోకాల్ సిస్టమ్ అంటే ఏంటి, లీగల్ ప్రొసీజర్ ఏంటిది అని అడిగినారు. అంటే నేను వారి ముందట నన్ను చూసి నా రూపాన్ని నా ఆకారానికి బక్క పిల్లాడు ఏం చేస్తాడు అనుకున్నారు వారు ఆల్రెడీ. వాస్తవానికి బక్కనే ఉంటా. అయితే ఒక మాట నేను చెప్పడం జరిగింది సార్, మేడం గారు కొంచెం వినాలని మనసులో కోరుకుంటూ, ఏమైనా సమయభావం ఉంటే కొంచెం క్షమించాలి మేడం. మా కోసం మీరంతా సామాజిక ఉద్యమకారులు మేడం, మీ యొక్క ఉపన్యాసం కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు, మీ సలహాలు కోసం ఎదురు చూస్తున్నాం మేమంతా. అంతకన్నా ముందు మా ఉద్దేశం చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాం మేడం. ఎంతో ఎల్లవేళలా నిరంతరం ప్రతిరోజు నన్ను అప్డేట్ చేస్తూ ఏం చేస్తున్నారు సార్ అని చెప్తున్నటువంటి మా రాష్ట్ర ఈసీ సభ్యులకు, రాష్ట్ర కమిటీ సభ్యులకు మరియు న్యాయవాదులకు, చాలామంది న్యాయవాదులు మాకు హైకోర్టులే కావచ్చు, జిల్లాల కోర్టులే కావచ్చు, అందరూ కూడా మాకు ఎప్పటికప్పుడు నన్ను ఎడ్యుకేట్ చేస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మీకు ఒక కొత్త వ్యక్తిని పరిచయం చేయాలి. మీరందరూ వాట్సాప్లలో ట్రూ అనే పర్సన్ చూస్తారు. ఈ ట్రూ అనే పర్సన్కు నెలకు 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా తక్కువే.
వాట్సాప్ గ్రూప్లలో. ఎందుకంటే మనం ఆన్లైన్లోకి రావు, అతను నిరంతరం ఆన్లైన్లో వండుకుంటూ మంచిని చెడును చూసుకుంటూ మంచి వాళ్ళని ఉంచడానికి కొంచెం నెగటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళందరినీ ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేస్తున్నాడు. అలాంటి వ్యక్తి ఈ మీటింగ్కి వచ్చింది. అందరూ ఆ రెండో నంబర్ కూడా మరి ఇంకెవరు చేస్తారు, ఇంత కృషి ఎవరు చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ నేనే అనుకున్నాను చాలామంది నాకు రెండో నెంబర్ ఉండవచ్చు, సెకండ్ నెంబర్ నుండి సారే ఎడ్యుకేట్ చేస్తానని అందరూ అనుకున్నారు. కాదు, వేణు ఒక్కసారి వేదిక మీకు వచ్చి కనబడిపో తమ్ముడు, లెక్చరర్, గవర్నమెంట్ లెక్చరర్, ఒక్కసారి నమస్తే పెట్టి ఇదే తమ్ముడు ట్రూ, ట్రూ అంటే నిజం, రైట్. ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి పిలువగానే విచ్చేసినటువంటి అమ్మగారి కంటే ముందు ఒక్కరు ఉన్నారు మేడం, ఒక్కరికి ఇచ్చేస్తాం మేడం. నన్ను మొదటి నుంచి తన కొడుకుగా ఒక శిష్యునిగా ఆదరిస్తూ ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేస్తున్నటువంటి మా రిటైర్డ్ ఏఎస్పీ గారు సదానందరెడ్డి సార్ గారిని ఈ సభను ఉద్దేశించి సార్ కొద్దిగానే మాట్లాడాలని కూడా కోరుకుంటున్నాను. సార్ సమయం ఆసనమైంది, దూర ప్రాంతాల నుంచి వచ్చిండ్రు
నేను 5 నిమిషాలు మాట్లాడతాను.
సార్.
అందరికీ నమస్కారం. National human rights committee, జాతీయ మానవ హక్కుల సంస్థ. ఓకే, పేరు చాలా బాగుంది. అయితే మానవ హక్కులు మనం అవి పదాలు కావు, అవి జీవితం. మానవ హక్కులు పదాలు కావు, జీవితం, మన వ్యక్తిత్వానికి సంబంధించిన విషయం అది. నేను ఒక నిజ సంఘటన చెప్తున్నాను. పోయిన నెల ఫిబ్రవరి మంత్ 16th మన హైకోర్టు పోలీస్ స్టేషన్లకు అందరికీ డీజీకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. కరీంనగర్ నుంచి ఒక మహిళ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా కేసు రిజిస్టర్ చేసుకోలేదు. ఆ మహిళ ఏం చేసిందంటే హైకోర్టును అప్రోచ్ అయింది. హైకోర్టు క్లియర్గా గైడ్ లైన్స్ ఇచ్చింది. ఒకవేళ కేసు తప్పు అయినా రైట్ అయినా తప్పనిసరిగా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలి.
అది ప్రజల హక్కు. ప్రజలు పోలీస్ స్టేషన్కు వచ్చినప్పుడు వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయకూడదు, వాళ్ళను అగౌరవపరచకూడదు అని క్లియర్గా గైడ్ లైన్స్ ఒకసారి కాదు, గత 75 సంవత్సరాల నుంచి మన భారతదేశంలో పోలీసు వాళ్ళు మానవ హక్కులను ఉల్లంఘిస్తూనే ఉన్నారు. దీంట్లో మీరేమి అనుమానపడే అవసరం లేదు. ఎందుకు ఉల్లంఘిస్తున్నారు అంటే దీనికి ఒక రీజన్ అని చెప్పలేను. 360 డిగ్రీస్ ఎట్లయితే సర్కిల్కి అవసరమో అన్ని దారులు పోలీసు వాళ్ళ మీద ప్రయోగించబడతాయి. నెంబర్ 1, వాళ్లకు పోలీస్ రిక్రూట్మెంట్లోనే లోపాలు ఉన్నాయి. వాళ్ళకు మానసిక శాస్త్రం అంటే ఏంటో తెలియదు. ఉద్యోగం కావాలి వస్తారు, అడ్డం తీయడం మాట్లాడతారు, వచ్చే ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తారు. మళ్ళీ పోలీసులు రోడ్ల మీద కనబడితే మనకు వాళ్ళ మీద విరక్తి, అసహ్యము, కోపము, ఆవేశం అన్నీ వస్తాయి. కానీ ఏం చేయలేము. ఎందుకు? వాళ్ళని ఏమైనా చేస్తే కేసులు పెడతారు, కేసులు అనవసరమైన కేసులు బనాయిస్తారు. కాబట్టి పోలీసు వ్యవస్థను ప్రక్షాళన చేసి సంస్కరించి శిక్షణకు గురి చేసేది ఉంది. దీంట్లో ఎలాంటి అసత్యం లేదు. అందుకొరకే సత్యమేవ జయతే, సత్యమేవ జయతే అని ఎందుకు చెప్తున్నానంటే, సత్యము స్టార్టింగ్ కటువుగా ఉంటుండొచ్చు, తర్వాత మనకు అలవాటు అవుతే 3 నెలలు సంవత్సరము మనము సత్యమే మాట్లాడితే మనము అబద్ధం మాట్లాడము. ఇక అది పెద్ద అస్త్రం. మానవ హక్కులు ఒక పురుషులకే కాదు, మహిళలకు ఉన్నాయి. సమాజంలో సగభాగమైన మహిళలు వాళ్ళ హక్కులు పొందగలుగుతున్నారా? లేదు. దానికి కారణం మగవాళ్ళే. మన ఇంట్లో మన తల్లికి మనం గౌరవించము, చెల్లెకు గౌరవాన్ని ఇవ్వము, వాళ్ళ హక్కులు ఏంటో మనకు తెలియవు. మన ఇంట్లోనే మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. అలాంటప్పుడు సమాజంలో జరగదు అని మీరు ఎలా నమ్మకంతో ఉంటారు, విశ్వాసంతో ఉంటారు? కాబట్టి ఫస్ట్ మన ఇంట్లోనే మన తల్లి, మన చెల్లి, మన అక్క, మన వదిన, మన భార్య వాళ్ళ హక్కులు ఏంటో తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, స్వతంత్రము, హక్కులు, ఇంకా ముఖ్యమైనవి బాధ్యతలు.
ఇంకా అర్హతలు, ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. ఇవి విడదీయలేని బంధాలు. ఇవి ఎవరి దగ్గరైతే ఉంటాయో వాళ్ళు మానవత్వం, మానవ విలువలు, మానవ సంబంధాలు ఉన్నవాళ్ళుగా భావించాలి. ముఖ్యంగా ఎవరి దగ్గరైతే సమయ భావన ఉంటుందో, ఎవరి దగ్గరైతే సమాజంలోని ప్రజలందరూ ఒక కుటుంబమే అనే ఒక భావజాలంతో ఉంటారో వాళ్ళు కొంతవరకు మానవ హక్కులను పరిరక్షించగలరు.
55 ఇయర్స్ ఉంటుంది అనమాట. మళ్ళీ మనం rti తీసుకున్నాం. rtiలో కూడా మనకు 10 రూపాయలది ఒకటి స్టాంప్, పోస్టల్ స్టాంప్ పెట్టుకున్నా కూడా దాని మీద ఏదైతే కన్సర్న్ ఉందో ఒక రెండు విషయాల గురించి దాంట్లో నీట్గా డీటెయిల్గా రాసి ఇచ్చారు. 30 రోజుల లోపల మీకు వస్తుంది. ఎక్కడైనా ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ కానీ, మీకు సర్వేలు కానీ, ఏదైనా డాక్యుమెంట్లు కావాలన్నా, చిన్న చిన్న ఎక్కడైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా గవర్నమెంట్ అథారిటీ దగ్గర నుండి మీకు వస్తుంది. అదే బిలో పవర్టీ లైన్ ఉన్నారనుకో ఆ 10 రూపాయలు కూడా మీరు కట్టాల్సిన అవసరం లేదు. బిలో పవర్టీ లైన్ని మీరు అది దానికి అక్నాలెడ్జ్ చేసినారనుకో ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కూడా అది అయిపోతుంది. అంటే ఈ చిన్న చిన్న చెప్తున్నాను నేను, ఈ జనరల్ అవగాహన కూడా ఉండాలి. రేపు పొద్దున మనం పోలీస్ స్టేషన్ పోయినాం అనుకో, పోలీసు వాళ్ళ ముందు మనం మాట్లాడుతుంటే నువ్వెందుకు వచ్చినావు అని అంటారు. సో మనం చిన్న చిన్నగా మనకు మన ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి మనకు అవగాహన ఉందనుకో మనం బ్రహ్మాండంగా మాట్లాడవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు భద్రా గారికి మళ్ళీ వాళ్ళ సభ్యు టీం అందరికీ ధన్యవాదాలు. జై భీమ్, జై అవకాశం మీ అందరికీ దొరికింది. ఎందుకు అంటే సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళే ఈరోజు ఇక్కడ ఉన్నారు. మీరు నార్మల్ మనుషులు కాదు, మీరు అందరూ కూడా ఒక శక్తుల్లాగా. ఎందుకు అంటున్న ఈ మాట అంటే శక్తి అని, మీ లోపట్ల ఏదైతే ఉందో ఎక్కడైనా అన్యాయం జరిగితే మీరు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. ఇక్కడ దగ్గర దగ్గర 150-200 మంది ఉన్నారు. ఈ 200 మంది కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 6.5 కోట్ల మందికి రిప్రజెంటేటివ్స్ మీరు అందరు కలిసి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మనము ఉద్యమం టైంలో కూడా మనం చూసినాం 2009 నుండి చిన్న చిన్న మీటింగ్లు ఇక్కడనే ఎన్సీసీ గేట్ దగ్గర, అక్కడ మనము ఆర్ట్స్ కాలేజ్ దగ్గర చిన్న చిన్న మీటింగ్లతోనే ఎంత పెద్ద రెజల్యూషన్ మనం తీసుకొని వచ్చినాం. ఈ మానవ హక్కుల కోసం కూడా మనందరం పోరాటం చేయాలి. అదేవిధంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంది, దాన్ని కూడా మనం ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి. మనము ఏదైనా అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఆ అప్లికేషన్ ఎన్ని గంటల లోపల కావాలి, 30 రోజులలో కావాలా, 48. ఇప్పుడు వచ్చేసి లైఫ్ ఆర్ లైఫ్ లిబర్టీ ఉంటుంది మనకు. దాంట్లో ఏంటంటే 28 గంటల లోపల వాళ్ళు మనకు జవాబు చెప్పాలి కన్సర్న్ అథారిటీ. అదేవిధంగా ఏదైనా అప్లికేషన్ ఇచ్చిన తర్వాత కూడా దాన్ని 30 రోజుల లోపల మనకు దానికి సంబంధించినది ఇన్ఫర్మేషన్ మనకు ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఈ హ్యూమన్ రైట్స్ ఇవన్నీ వయలేషన్, మళ్ళీ కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా ఉంది, దాన్ని కూడా మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని మీరందరికీ పని చేసినారనుకో మనము మన భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రం అనేది ఒక రోల్ మోడల్గా తయారవుతుంది. ఏదైతే ఈ నేషనల్ human rights commission ఉందో ఈ కమిటీ చేసిన పనులు మనం రేపు పొద్దున పెట్టుకున్నా కూడా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా మననే ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు నేను ఎక్కువ టైం తీసుకుంటాను కదా, ఇంకొక 2 minutes. మీరు ఈ విషయాల పట్ల అవగాహన అనేది మనం ముఖ్యంగా చేసుకోవాలి. పోలీస్ వాళ్ళు చేసే దాడులు కానివ్వండి, పొలిటికల్ దాడులు జరుగుతాయి, వైట్ కాలర్ అఫెన్సెస్ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి. నేను కూడా 2020లో నారాయణపేట వాళ్ళు ఉంటే మీ ఏరియాలో ఒకటి అసైన్ భూములల్లో మార్కెట్ ఏదో పెడుతున్నారు అని వస్తే నా దగ్గరకు వచ్చినారనమాట వాళ్ళు 2020లో. నేను ఇదే హ్యూమన్ రైట్స్ కమిషన్కి పోయి ఇప్పుడు ఆ మార్కెట్ పడకుంటే నేను ఆపిన. అంటే వాళ్ళు ఫిజికల్ హ్యాండిక్యాప్, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ల్యాండ్స్ అవి. నేను ఆ రోజు చూసినట్టయితే ఎందుకు ఆల్రెడీ దాని పక్కన కూడా జాగా ఉంది, దాని దగ్గరికి ఎందుకు వచ్చినారంటే వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళు అక్కడ ఫేస్ చేయలేరు, పొలిటికల్గా బాగా ప్రెషర్ ఉంది. హ్యూమన్ రైట్స్ కమిషన్ నుండి, స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ నుండి ఒక లెటర్ పోయిన తర్వాత వాళ్ళు వాళ్ళ స్టెప్ బ్యాక్ తీసుకున్నారు. అంటే మన దగ్గర ఎంత పవర్ ఉందంటే, ఇందాక మా బ్రదర్ చెప్పిండు గౌతమ్, ఏదైతే గనులని మనము పాతిపెట్టి మట్టేసినాం, ఇప్పుడు కళాలు వచ్చినాయి.
32 జిల్లాల నుండి వచ్చిన పెద్దలందరి ముందు నిలబడి మాట్లాడాలంటే కొంచెం ఇబ్బందికరం. ఎప్పుడు కానీ క్లాసులు ఉన్నప్పుడు ఏమనుకుంటాం అంటే క్లాస్ పిల్లలందరూ మా పిల్లలే, సో క్లాస్ మాది అనుకుంటాం. కానీ ఇక్కడ 32 క్లాసులు ఉన్నాయి. ఒక్కొక్క రిప్రజెంటేటివ్ ఒక్కొక్క క్లాస్ అనుకుంటున్నా. ఒక్కొక్క representative of the district is equal to one district. ఒక్క జిల్లా మొత్తం మీరు ఒక్కరు. పొద్దు నుండి వింటున్నాను హ్యూమన్ రైట్ కమిటీ వర్కింగు ఎట్లా పనిచేస్తున్నది, ఏం పని చేస్తున్నది అనుకుంటున్నాను. బట్ ఇంతమంది చేసినాక కూడా క్రైమ్ ఎందుకు ఎక్కువ అవుతుంది? మరి ఎక్కడ లోపాలు ఉన్నాయి? మన దగ్గర లోపం ఉందా, లేకుంటే పబ్లిక్ దగ్గర లోపం ఉందా, లేకుంటే గవర్నమెంట్ దగ్గర లోపం ఉందా, లేకుంటే పోలీస్ వాళ్ళ దగ్గర లోపం ఉందా, లేకుంటే జ్యుడిషియరీ దగ్గర లోపం ఉందా? ఎవరి దగ్గర లోపం ఉంది? అందరి దగ్గర ఉందా? లేకపోతే మానవ హక్కులు మానవ హక్కులు పొద్దున్నుండి అంటున్నాం, కానీ మానవ హక్కుల గురించి ఎంతమంది కరెక్ట్గా చెప్పిండ్రు? మన అడ్వకేట్ సార్ అన్నారు, మానవ హక్కు అంటే మన హక్కు. మనిషిగా పుట్టినప్పుడు ఏమేమి కావాలో ఓ మనిషికి అవి మన హక్కులు. ఎప్పుడు కానీ హక్కుల కోసమే మాట్లాడదాం, కానీ మన తరఫున చేసే పని ఏందా చెప్పం. నేను చాలా సంతోషంగా ఉన్నా, ఇంతమంది వాలంటీర్స్ are ఇంతమంది వాళ్ళంతట వాళ్ళు వచ్చి స్వచ్ఛంగా ముందరికొచ్చి నేను చేస్తాను సొసైటీ కొరకు అని ఆ ఉద్దేశంతో ఉన్న దాంట్లో అన్ని కాస్ట్లు ఉన్నాయి, అన్ని రిలీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే మీరు అందరూ ఇంటర్వ్యూ మీరు ఇక్కడ వచ్చి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకున్నప్పుడు విన్నాను, అన్ని రకాల వాళ్ళు ఉన్నాం. ఇట్లాంటి గ్రూప్ ఒకటి ఉన్నది, ఇట్లాంటి గ్రూప్కి ఒక నాయకత్వం వహిస్తున్నారంటే hats off to you sir.
కానీ ఎంతవరకు మనం కరెక్ట్గా పనిచేస్తున్నాం? కరెక్ట్గా పనిచేస్తున్నామంటే నేను మిమ్మల్ని క్వశ్చన్ చేయట్లేను. నేను మానవ హక్కులు మానవ హక్కులు అంటున్నాం అంటే ఏంటి అసలు? అది రాజ్యాంగపరంగా ఇచ్చిన హక్కులా, లేదా ప్రాథమిక హక్కులా, లేదా పుట్టుకతో నాకు వచ్చిన హక్కులా? రాజ్యాంగ పరంగా ఉన్న హక్కులు ప్రతి మనిషికి వర్తిస్తాయి. ఫండమెంటల్ రైట్స్ అనేటివి మన దేశంలో ఎవరున్నారో వాళ్ళకు వర్తిస్తాయి. కాన్స్టిట్యూషనల్ రైట్స్ అనేటివి అందరికీ వర్తిస్తాయి. మనం ఇక్కడ పుట్టని పుట్టకపోని, వాడు ఫారెన్ వాడు ఉండని, ఎవరన్నా ఉండని, అందరికీ వర్తిస్తాయి. హ్యూమన్ రైట్స్ అనేటివి యూనివర్సల్, ప్రపంచపరంగా నువ్వు ఎక్కడున్నా కానీ నీ రైట్ ఎవరన్నా డ్యామేజ్ చేసిండ్రు అన్నప్పుడు అది హ్యూమన్ రైట్, అది మానవ హక్కు. సో నువ్వు ఇండియాలోనే ఉండి నీ రైట్ నీ ఎవరో డిప్రైవ్ చేసింది అన్నది కాదు. హ్యూమన్ రైట్ అన్నప్పుడు నేను పుట్టి పుట్టగానే నాకు ఏమి హక్కులు ఉన్నాయి? ఏ హక్కులు ఉన్నాయి మనకి? జీవించే హక్కు ఉంది, ఎదుటోడు మనకి హాని చేయొద్దు, రైట్? ఇవి బేసిక్ హక్కులు మనకి. Right to liberty, right to life, right to freedom of speech. ఇప్పుడు పెద్దలు చెప్పిండ్రు, ఇంతమంది కూర్చొని ఒక గ్యాదరింగ్ పెట్టుకొని ఒక విషయం గురించి మాట్లాడుతున్నాం అన్నది కూడా ఒక హక్కే మనకి. సో ఫండమెంటల్ రైట్స్ కానీ కాన్స్టిట్యూషనల్ రైట్స్ కానీ హ్యూమన్ రైట్స్ కిందకే వస్తాయి. కానీ ప్రతి కంట్రీ వాళ్ళు కొన్ని ఎంచుకుంటారు, అట్లా మనం కూడా ఎంచుకున్నాం. మన రాజ్యాంగ పరంగా మనకేమి హక్కులు ఉన్నాయి. ఆ క్రెడిట్ ఎవరికి పోతుంది మళ్ళీ? బాబాసాహెబ్ అంబేద్కర్కి, వాళ్ళ కమిటీ మెంబర్స్కి. ఆ క్రెడిట్ ఎవరికి పోతుంది? జ్యోతిబా పూలేకి, వాళ్ళ మిస్సెస్కి, సావిత్రిబాయి పూలేకి. ఇవాళ నేను ఇక్కడ నిలబడి నిలబడి మాట్లాడుతున్నాను, మీరు అక్కడ కూర్చొని వింటున్నారు అంటే ఆమె చలవనే. అందుకని మనం ఎప్పుడు మన రూట్స్ మర్చిపోవద్దు. వెనకాలకు తిరిగి చూసుకున్నప్పుడు మనం ఎక్కడి నుండి వచ్చినాము అది ఇంపార్టెంట్.
మీరు చేస్తున్నారు, కానీ ఏ దానికి రెస్పాండ్ అవుతున్నారు, దేనికి రియాక్ట్ అవుతున్నారు, ఎట్లాంటి సమస్యకు రియాక్ట్ అవుతున్నారు మీరు అన్నప్పుడు మనం చూసుకోవాలా, మానవ హక్క, కాన్స్టిట్యూషనల్ రైటా, లీగల్ రైటా? మానవ హక్కు అన్నప్పుడు human rights commission ఉంది. కాన్స్టిట్యూషనల్ రైట్స్ డిప్రైవ్ చేసినప్పుడు కోర్ట్స్ ఉన్నాయి, high court, supreme court, you can file in the form of writs. Legal right అన్నప్పుడు క్రిమినల్ కేసా సివిల్ కేసా చూసుకొని then we are supposed to file in the court.